రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈరోజు మనం నల్గొండ జిల్లా హాలియా మండలం అన్నారం గ్రామంలో ఉన్నాము. అలాగే మన మధ్య రైతు రమణారెడ్డి గారు అయితే ఉన్నారు. వారైతే ఈరోజు కొనుగోలు చేసింది Kisan Choice KC-1000 7HP power weeder. వారి పొలంలో వారైతే పత్తి, మిర్చి అనేది సాగు చేస్తున్నారు. దానివలన పెద్ద ట్రాక్టర్లు తిరక్క మన ఈ Kisan Choice KC-1000 7HP power వీడర్ని తీసుకోవడం జరిగింది. వారు తీసుకున్న వెంటనే వారి పొలం దగ్గరికి అయితే మిషన్ తీసుకొచ్చి ఇక్కడే ఫిట్ చేసి వారికి డెమో చూపించడం జరిగింది. వారే దీన్ని స్వయంగా నడిపి చూశారు. దీని పనితీరు ఎలా ఉంది, అసలు దేని నిమిత్తం తీసుకున్నారు, వారు అసలు ఏ పంటలు సాగు చేస్తున్నారు అనే వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు సార్?
నేను ఈ మిషన్ అయితే ఎక్కువ మనకు మా పక్క ఊరు అజ్లాపురం అని ఉంది, అతను శ్రీనివాసరావు అని, వాళ్ళు మిర్చి తోట వేశారు పోయి లాస్ట్ ఇయర్.
ఓకే అండి. ఓకే ఓకే
అతను వాడుతుంటే నేను చూసినాను పక్కన చేయటికి సేమ్ ఇదే మిషన్.
ఓకే. సేమ్ ఇదే మిషన్. ఓకే
ఆ ల్యాండ్ కూడా మా వేరే వాళ్ళది కూడా కాదు, అది మా పాల వాళ్ళదే.
ఓకే.
ఆయనకు లీజ్ కొన్నారు, వేరే వాళ్ళు కొని ఆయనకి లీజ్ తీసుకున్నాను అనమాట.
ఆహా, కాంట్రాక్ట్కి ఇచ్చి. అవునవును.
అక్కడ నడుస్తుంటే నేను చూసి నేను తీసుకోవాలని అంటే ఇది అనుకోలే, ఆయన దగ్గర kisan choice 1000 అనుకోలేను, వేరే ఒరిస్సా ఇట్లాంటివి ఉన్నాయి కదా అదేదో అనుకున్నా.
Okay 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 ఓకే
ఈ మధ్యన నాకు పక్కా తీసుకోవాలని అనుకుని ఏం కంపెనీ మన 3 రోజుల కింద అడిగా ఆయన, ఏం కంపెనీ ఎక్కడ అంటే మేము ఇక్కడ తీసుకున్నాం మంగళగిరిలో రగ్గార అని పేరు చెప్పేశాడు.
ఓకే okay ఓకే
ఇంకా మరి మనం కూడా ఇది తెలుసుకుంటే బయట కూడా తెలుసుకుంటే ఇదే జర మంచిగా అనిపించింది. అన్ని కంపెనీల కంటే Orissa కంటే ఉన్నాయి ఇంకా అన్నీ కబ్ క్యాడెడ్ ఇంకా అది కిసాన్ దోస్తు అది ఉన్నాయి కదా, ఈ అన్నీ చూసిన, అసలు ఉన్న మిషన్ మొత్తం చూసిన, యూట్యూబ్లలో చూసిన, నేను షోరూమ్ల కాడ కూడా పోయినా కొన్నిట్లో చాలా వరంగల్ కూడా పోయి అది నచ్చకనే వాళ్ళు వచ్చి ఇది చేసిన నాకు
okay ఓకే. మీరు అన్నీ అయితే అన్ని మిషన్లు చూసినాకే తీసుకున్నారు. Okay okay ఓకే ఓకే ఓకే. అంటే మీరు మీ పక్క ఊరు ఆయన దగ్గర శ్రీను గారి దగ్గర చూసారంటున్నారు కదా, మీరు వెళ్ళి తోలు చూసుకున్నారు అక్కడికి వెళ్ళి?
నేను దాన్ని తోడు చూడలేదు, నడుపుతుంటే చూసిన.
ఓన్లీ వాళ్ళు నడుపుతుంటే, వాళ్ళ పనులు నడుపుతుంటే మీరు చూసుకున్నారు అంతే.
అప్పుడు తీసుకోవాలని అనుకుంటే నేను ఆ రోజు చూసేవాడిని.
ఓకే
పక్కమంటి పోతుంటే మనకు ఆయన తెలుసు కాబట్టి ఏందనేది చూస్తే ఇది.
ఓకే
అయితే ఇంతకుముందు నేను చెప్పాను కదా 4-5 సంవత్సరాల కింద అది చిన్నది బెల్ట్ సిస్టమ్ మీద ఈ Kisan క్రాఫ్టా అది ఉండే మాకు 2 నెలల పాటు నడిపేసిన.
okay ఓకే ఓకే.
నాకు అది అంత చిన్న మిషన్, ఇది పెద్దది కదా, ఇంకా అసలు వదిలిపెట్టబోదిగా.
అవును.
నిజంగా మా మిస్సెస్ కూడా నడిపింది, నిజంగా అబద్ధం కాదు.
ఓకే okay
అప్పుడు ఇంకా ఈ ఫోన్ మా స్మార్ట్ ఫోన్ లేదు, తీసుకుంటే వీడియోది.
ఓకే ఓకే
ఈడంగా పోతుంటే అందరూ ఏదేంది నువ్వేంది నడుపుతుంటే ఇదేంది వచ్చి పట్టుకుంటే ఇట్నే ఏంటో పోతున్నా, ఇట్లా ఇడిచి పెట్టుకో పోతా.
ఓకే ఓకే
సింపుల్గా అనిపి నేను అది గమనించి అసలు ఇది ఇంకా మంచి ఇంజన్ పెద్దది కాబట్టి ఇంకా సింపుల్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను దీన్ని ఎంచుకోవడం జరిగింది.
okay. మీ మిస్సెస్ గారు సేమ్ ఆ ఇంజిన్ ఎలా తోలారు, ఈ ఇంజిన్ కూడా అలాగే తొలగవచ్చు.
ఇక ఆ ధోలి నడిస్తే అసలు నాకు ఇక మనకు చాలా సంతోషం.
ఓకే ఓకే.
నేను దాన్ని బట్టే తీసుకున్నా, లేకపోతే మా మిస్సెస్ గారు కూడా ఇది అప్పుడు తోలించేవాటికి ఇప్పుడు మన తీసుకుంటానంటే పర్లేదు అన్నది.
అదేలేండి. ఓకే. అంటే యాక్చువల్గా ఏంటంటే ఇది చాలామంది లేడీస్ కూడా వ్యవసాయం చేసేవాళ్ళు ఇప్పుడు చాలామంది ఉన్నారండి.
అవునవును అవునవును
చాలామంది లేడీస్ కూడా తీసుకొని నడిపిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే మా యూట్యూబ్ ఛానల్లో కూడా మేము ఆల్రెడీ ఆ వీడియోలు కూడా పెట్టాం చాలా.
అవునవునవును అవునవునవును.
మీ మేడం గారు కూడా తోలడంలో అసలు ఎటువంటి ఇబ్బంది ఉండదు ఈ తోలడంలో.
ఏ ఇబ్బంది ఏమి ఉండదు. అంతే అంతే.
ఓకే. మొత్తం ఎన్ని ఎకరాల పొలం అండి ఇది?
మాకు వచ్చి నాకున్నదైతే 13, 13, 13.
13 ఎకరాస్. 13 ఎకరాల్లో ఏ పంటలు సాగు చేస్తారు మీరు?
నేను 10 ఎకరాలు పత్తి, 3 ఎకరాలు వరి పొలం.
10 ఎకరాలు పత్తి వేస్తారు. ఓకే.
మిర్చి ఇట్లా ఇప్పుడు ఏం వేయట్లేను.
ఓకే.
ఇప్పుడైతే ప్రజెంట్ పత్తి,
మొత్తం పత్తి అండ్ వరి.
వరి.
ఓకే. ఇది మెయిన్ అయితే కనుక పైపాటు పనులు చేసుకోవడానికి తీసుకున్నారు.
పైపాటు పనుల కోసం దీన్ని ఎంచుకోవడం జరిగింది. మాకు ఎద్దులు ఇంతకుముందు ఉండే ఎద్దులు ఇప్పుడు లేవు, వాటి మెయింటైన్ చేయాలంటే ఇబ్బంది అవుతుండే.
ఓకే. అవును.
ఇక వద్దులే అనేసి పోనీ అట్లనైనా మెయింటైన్ చేద్దామన్నా దీనికంటే వాటికి ఖరీదు ఎక్కువ అవుతుంది కదా.
ఓకే.
ఇప్పుడు మనకి దీనికి అయ్యేది 70,000 70,000 అట్లా ఉంది కదా రేట్, లక్ష దాటిపోతుంది అన్ని ఎడ్లకు.
ఖరీదు. అవును. ఓకే.
ఇప్పుడు లక్ష పెట్టి కొంటాము, దాన్ని దాంతో వర్క్ చేసేది ఒక నెల 2 నెలల పాటు చేస్తాం, మిగతా 10 నెలలు వాటి సాకిరీ చేయాలి.
అంటే ₹1,00,000 పెట్టి కొన్నా సరే చాలామంది ఏంటంటే మెయింటెనెన్స్ చేయాలి. ఓకే. ఓకే.
పని అయిపోతే మన ఇంట్లో పెట్టుకుంటాం దీన్ని, ఇంకేం పని ఉంటుంది.
అదేలేండి. అంటే చాలామంది ఏంటంటే దానివల్లే ఎడ్లు అనేది కొంచెం పక్కన పెడుతున్నారు.
వరుస చెప్తాను నేను. నాకు పెద్ద పెద్ద ఎడ్లే ఉండే ఇంతకుముందు, ఇక ఉండే మంచిగా మెయింటైన్ చేస్తే, కానీ ఇప్పుడు వల్ల కావట్లేదు, వదిలే.
Okay ఓకే
నేను జర కూరగాయలు కూడా దాంట్లో అప్పుడప్పుడు వేస్తుంటాను నేను ఎక్కువ శాతం.
okay ఓకే
ఈసారి తగ్గించిన కూరగాయలు ఎప్పుడు ఒకటి ఉంటేనే ఉంటుంది.
okay.
ఇక మనకు దాంట్లో కూడా మధ్యన గడ్డి పోవటానికి కానీ ఇక ఎద్దులు దాంట్లో తొక్కుతాయి, అంతా చేస్తుంటాయి.
అదేలేండి.
ఇదైతే వెళ్ళిపోతుంటుంది అని ఆ ఉద్దేశంతో అన్నిటి పనికి వస్తుందని తీసుకున్నది దీన్ని మెయిన్.
ఓకే.
దానికైతే
మరి దీన్ని నడిపి చూసారు కదా మీరు, ఎలా అనిపించింది?
నాకు పనితనం అయితే బండి పనితనం అయితే మంచి. దీని అమ్మంటే నడవాలంటే మనకు జర ఇంకా నేనే తగ్గించుకోవాలి. ఈ ఇంట్లో చెప్పేది తగ్గించుకోవడమే నడవగలుగుతాను నేనైతే, ఎందుకంటే నాకు కొంచెం కాలు ప్యాచర్ అవుతుంది దాంతో.
ఓకే. ఓకే.
అయినా మనం ఎద్దులు కూడా తోలుతున్నా కానీ ఇంత స్పీడ్గా ఏం పోలేదు ఎడ్లు కూడా.
ఓకే. అంటే ఎడ్ల కంటే కూడా స్పీడ్గా వెళ్తుంది ఇది.
ఈ రన్నింగ్ స్పీడ్గా వెళ్తుంది, ఇది బాగా ఎక్కువ అయింది స్పీడ్ అయితే.
ఓకే. ఓకే.
మనం నడిచేదాన్ని బట్టి ఎక్సలేటర్ తక్కువ చేసుకుంటే సరిపోతుందని నేను.
ఓకే. అంటే మరి లోతు ఎలా కట్ అవుతుంది మీకు? మీరు అనుకున్నంత విధంగా అయితే కట్ అవుతుందా?
మన లోతు అంటే మన ఎద్దులు ఇంతకంటే ఎక్కువ ఏం తోలవు.
ఓకే.
మనం ఇంకా లోతు కావాలంటే మనం దీంతో ఇంకా జర స్లో నడిస్తే అదే ఒత్తి పడితే పోతుంది.
అదేలేండి. ఓకే.
ఆ లోతు గురించి మనం ఎంత అంటే అంత మన చేత పని అది.
ఓకే. అంటే ఇంతకు ముందులో సొంతంగా ఎడ్లు చేయించేవాళ్ళండి మామూలుగా? ఇప్పుడు కూలీలు పెట్టి ఏమన్నా తీపిస్తున్నారా కలిపేమన్నా? మధ్యలో కూలీలు పెట్టి కూడా తీపిస్తారా?
తీపిస్తాం మేము.
అంటే
ఇప్పుడు అరకదోలి 2 సార్లు అరకదోలేనండి దీంట్లో అంతా దోలినాం, అన్ని చేలలో దోలినాం మేము కూడా.
ఆహా! ఓకే. ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఎంత తీయాల్సింది, ఇప్పుడు ఎడ్ల దోలినా మనుషులు పెట్టాలి.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఎద్దుల బదులు ఎద్దుల ప్లేస్లో ఇది ఉంది.
అంతే. మీరు కూలీలతో తీపించుకునేది అయితే కామన్ ఇంకా.
దీంతోటైనా తీపియాలి, దాంతోటైనా తీపియాలి.
అంతే.
ఎడ్లున్నా అది ఎడిపోతుంది, మధ్యలో పోదు కదా.
అదే అవును.
ఆయన ఏం చేసినా కూలీలతోటి కాకపోతే ఎక్కువ అవుతుంది, తోలకపోతే ఎక్కువ అవుతుంది, తోలితే తక్కువ జనం పడతారు.
అదేలేండి. ఓకే. అంటే సుమారు కూలీలకి ఎంత ఖర్చు అవుతుంది మీకు?
ఇక అదంటే ఎకరాలకు గడ్డిని బట్టే ఉంటుంది. కూలి రోజువారీ కూలి అయితే ఇప్పుడు 350 రూపాయలు నడుస్తుంది మనిషికి, ఒక లేడీ ఆడ మనిషికి.
ఓకే. ఓకే.
ఇప్పుడు మా పక్క పొలం నిన్న తీసిరు, అవతల పొలం ఆ గిట్ట అవతలది.
ఓకే.
ఎంతమంది పెట్టారు? 23 ప్లస్ 30 మంది పెట్టారు 4 ఎకరాలకు.
ఓకే. ఒకరోజు.
ఒకరోజు 4 ఎకరాలు.
ఒక రోజులో 30 మంది.
ఆ చేను నేను ఇంతకుముందు నేనే చేసిన, అవతల చేను కూడా మా వాళ్ళది అది.
ఓకే.
అది మా మిస్సెస్ 4 రోజులు ఎకరానికి ఒక మనిషి, ఆమె 4 రోజులు 4 ఎకరాలు అయిపోయింది.
ఓకే. ఓకే.
ఈ ఏడు జర బాగా దోలేదు చేయబట్టికి ఎక్కువ పెట్టారు.
అదే.
ఇప్పుడు మరి ఆ లెక్కన పైసలు ఎన్ని అయినాయి? 30 మందికి 33 9,000 3,000 దగ్గర 10 అన్నీ కలిపి 15,000 లెక్క వస్తుంది.
దగ్గర దగ్గర 10,000 10,000 ఆహా! ఓకే.
15 ఇంకో 1000 కూడా పోతే 16 ఎకరం 4,000 లెక్క వచ్చింది.
అదేలేండి.
4 4 16,000 ఆ లెవెల్.
ఓకే.
ఇప్పుడు ఇది ఉందనుకుంటే మనకు ఇంకోసారి తోలుకుంటే నాకు తెలిసి ఈ గడ్డి కూడా ఉండదండి.
ఓకే.
నేను తోలుతనైతే ఉండదు కన్ఫామ్ అన్నమాట.
ఓకే.
తోలే వాళ్ళ దగ్గర ఉంటుందండి ఏదైనా.
అదేలేండి.
మంచిగా తోలుకుంటే అసలు ఏమి ఉండదు. రాబోయే రోజులల్లో ఇంకా కూడా ఇంకా కూడా ఇంకా కొత్త కొత్త రావాలని నేను కోరుకుంటా. మనుషులు అనేది పెట్టుకోవడం తగ్గించుకుంటేనే మనిషి అనేవాడు రైతు వ్యవసాయం చేస్తాడు.
అవునండి. అయినా ఇప్పుడు మనుషుల్ని పెట్టుకుందామన్నా ఎవరు వచ్చే పరిస్థితుల్లో లేరుగా.
మనుషుల్ని లేరు, ఒకవేళ దొరికిన దానికే సరిపోతుంది.
అదేలేండి.
మనం ఇంటికి ఏం కొంటాము, అమ్మటం అక్కడ ఇవ్వటం సరిపోతుంది.
ఓకే.
4 ఏళ్ల కింద 50,000 రూపాయలు ఇచ్చినండి కౌలుకు గడ్డికి, గుత్త 50,000 ఇచ్చేసిన.
ఓకే. ఓకే.
ఉరిచేను నాటేసినట్టు గుత్త పెట్టిరిగా 13 ఎకరాలు గుత్త పెడితే 50,000 గుత్త కలుపు.
ఓకే.
ఈరోజు ఏం చేస్తాం మరి, అరక దొరకలే. ఈ మిషన్ ఆ ఏడు మిషన్ తెచ్చిన, అయితే దానికి కూడా అందలే నాకు.
ఓకే. ఓకే.
అది నేను చెప్పినగా rotavator అయిపోయి తోలినా మంచిగా ఉంది, పలుగు నాకు సెట్ కాలేదు దానికి.
ఓకే.
నా ఎద్దుల గొర్రె ఉండే దాంతో చేపిస్తే అస్సలు సెట్ కాక చెట్ల మీదకి పోయేది.
ఓకే.
అయితే ఇక వదిలేని ఇంట్లో మనం దీంతో ఆడుకుంటే అది రోజు వానపడి అది గడ్డి ఎక్కువైపోయింది. 50,000 రూపాయలు కూడా కూలాల గుతకి చేసి అది చేస్తే అక్కడ కూడా నాకు మరి ఎకరా 13 కాడికి వచ్చింది ఆ ఏడు.
ఓకే.
ఇంత లోతు ఉంది గడ్డి, అంత లోతు గడ్డి పీకే సేర్ చేసినా కానీ అయిందనమాట.
ఓకే.
అంత దూరం ఎందుకు చేయాలి అనే ఉద్దేశంతో మనం దీన్ని మన చేతులు ఉంటే మనం ఎప్పుడైనా, నేనైతే ఇట్లనే నడుస్తాను మినిమం.
అవును.
నేను ఒక 6 ఎకరాలు తోలగడతా.
ఓకే.
నన్ను నేనే కంట్రోల్ చేయాలి దీన్ని. ఇప్పుడు నేను దాన్ని నెట్టడం నేనే
ఓకే. అవునవును. అంటే మీకేంటంటే అదే మీరు ఇందాక అన్నారు కదా, ఎడ్ల కంటే కూడా ఇదే ఫాస్ట్గా వెళ్తుంది అని చెప్పేసి.
ఆపుకో దాన్ని నడవలేదు. చాలా స్పీడ్ ఉంది మనకు.
అవును. ఓకే.
మన ఆ స్పీడ్లో ఈ నేనే కాదు ఎవరు నడవలేరు కూడా.
ఓకే.
మనం తగ్గించుకొని ఎక్కడ డౌన్ చేసుకుంటే తక్కువ చేసుకుంటే ఇంకా మంచిగా తోలుకోవచ్చు.
ఓకే.
అట్ట తోలినా నేను 6 గంటలకు మొదలు పెడితే 9 గంటల తోలినా కానీ అప్పటికే ఎకరా ఎకరన్నర కొట్టేద్దాం.
ఓకే.
మళ్ళీ మా పడతాం 3 గంటలకు వచ్చినా మళ్ళీ 3 ఎకరాలు అయిపోతుంది.
అదే. అవును.
2000 2500 రూపాయలు ఎకరా అది ఏది అరకకు ఒక్కరోజు.
ఓకే. ఏంటంటే మన చేతిలో ఉండి ఏంటంటే మనం అప్పుడు అరకల సమయానికి రాకపోయినా మన నచ్చిన టైంలో మనం తోలుకోవచ్చు.
మనమే తోలుకుంటాం, నచ్చిన టైంలో తోలుకుంటాం, మన వీలు ఉన్నప్పుడే తోలుకుంటాం. ఆయన కోసం బదిలాడ ఆయన ఇంటి చుట్టూ తిరిగే పని లేదు. ఏది ఈ రిస్కులు పెట్టొద్దు అనేది నేను దీన్ని ఎంచుకున్నాను అనమాట.
ఓకే. ఓకే. మీకు ఓవరాల్గా మిషన్ అనేది నచ్చింది మీకు.
నచ్చే నేను దీన్ని తీసుకున్నాను అనమాట.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా రమణారెడ్డి గారి ఫీడ్బ్యాక్. వారైతే ఇంతకుముందు ఎడ్లతో వ్యవసాయం అనేది చేశారు. ఎడ్లతో అనేది మెయింటెనెన్స్ చేయలేక వారు ఎడ్ల బదులు మన Kisan Choice KC-1000 7HP power weeder అయితే తీసుకోవడం జరిగింది. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనదలిచిన వారు కింద డిస్క్రిప్షన్లో మీకు ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ ఫీల్డ్ దగ్గరికి, మీ పొలం దగ్గరికి డెలివరీ చేసి మీకు డెమో చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.